ఫైర్ బ్రాండ్ రోజా మరోసారి ముఖ్యమంత్రిపై విరుచుకుపడ్డారు. జాతీయ మహిళా పార్లమెంటులో పాల్గొనేందుకు వచ్చిన నగర ఎమ్మెల్యే రోజాను పోలీసులు అడ్డగించిన విషయం తెలిసిందే. గన్నవరం విమానాశ్రయం నుంచే ఆమెను గుట్టుచప్పుడు కాకుండా తరలించేశారు. ఈ సంఘటనతో చంద్రబాబుపై ధ్వజమెత్తిన రోజా ఆయనతో అమీతుమీ తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. జరిగిన సంఘటనపై న్యాయ పోరాటానికి సన్నద్ధమయ్యారు. దీనిలో భాగంగా గన్నవరం కోర్టులో ప్రైవేటు కేసు దాఖలు చేశారు. ఈ సందర్భంగా గన్నవరం వచ్చిన రోజా చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలపై దాడులు పెరిగాయని ఆరోపించారు. చంద్రబాబును మహిళా వ్యతిరేకిగా అభివర్ణించారు. మహిళలపై జరుగుతున్న దారుణాలను ప్రశ్నిస్తున్నానన్న అక్కసుతోనే చంద్రబాబు తనను చంపేయడానికి డిసైడ్ అయ్యారని అన్నారు. దీనిలో భాగంగానే తనను అక్రమంగా నిర్బంధించి ఓ ప్రైవేటు వాహనంలో హైదరాబాద్ తరలించారని విమర్శించారు. రోజా చంద్రబాబుపై ఎలా విరుచుకుపడ్డారో ఈ వీడియోలో చూడండి.
అధికారం ఉందని అడ్డగోలుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అలాగే పోలీసు యంత్రాంగం చేసిన కార్యక్రమాన్ని మరి న్యాయ పోరాటం చేయాలి అని చెప్పి మేము డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆడవాళ్ళని బెదిరిస్తే భయపడిపోయి, అణగదొక్కితే లేదా అక్రమంగా నిర్బంధిస్తే పారిపోతారు, ఇంట్లో దాక్కుంటారు అనుకునే మహిళా వ్యతిరేకి అయిన చంద్రబాబు నాయుడికి బుద్ధి రావాలి అంటే మరి మహిళల మీద ఇలా అనవసరంగా దాడులు చేసినా, నిర్బంధించినా, వాళ్ళకి అన్యాయం చేసి వాళ్ళ హక్కుల్ని కాలరాయాలని చూసినా మహిళ తిరగబడితే ఎలా ఉంటుందో తెలియజేయాలని ఈ మా న్యాయ పోరాటం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2.5 సంవత్సర కాలంలో మీరు చూస్తే మద్యపానం వల్ల కానివ్వండి, కాల్మనీ సెక్స్ రాకెట్ వల్ల కానివ్వండి, నారాయణ చైతన్య కాలేజెస్లో కానివ్వండి, ఇలా తీసుకుంటూ వెళ్తే ఏ విధంగా అన్యాయం అయిపోయారో మనం కళ్ళారా చూసాం. అలాగే అంగన్వాడీ వర్కర్లని ఆ రోజు గుర్రాలతో తొక్కించారు. మొన్న ఏ విధంగా పిన్నులతో గుచ్చి వాళ్ళ బట్టలు చిరిగిపోయేలాగా కొట్టించాడో కూడా మనం కళ్ళారా చూసాం. కేవలం అతను మేనిఫెస్టోలో పెట్టిన జీతం పెంచుతామన్న దాన్ని మళ్ళీ అడిగినందుకే అంత దారుణంగా చేయటం జరిగింది. అలాగే తన ఎమ్మెల్యేలు కానీ తన పార్టీ కార్యకర్తలు ఏ విధంగా అఫీషియల్స్ మీద దాడులు చేస్తున్నారు, ఏ విధంగా మైనర్ పిల్లల్ని రేప్ చేసిన దాఖలాలు కూడా మనం కళ్ళారా చూసాం. అలాగే వెహికల్స్తో గుద్దేసి చంపేస్తే సెటిల్మెంట్లు చేసినవి కూడా లావణ్య కేసులో మనం చూడటం జరిగింది. సో ఎవరైనా ప్రశ్నించాలంటే ముందు న్యాయ పోరాటం చేస్తేనే న్యాయం దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి అందరికీ కూడా ఒక రోల్ మోడల్గా అనుకోండి, లేదా ఒక మహిళ పోరాడగలదు, పోరాటానికి న్యాయస్థానంలో అన్ని రకాల చట్టాలు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయని తెలియజేయటానికి ఈ నా న్యాయ పోరాటం. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యేకే ఈరోజు రక్షణ లేకపోతే ఒక సామాన్య మహిళ ఎలా బయటకు వస్తుంది, ఎలా తన కష్టాన్ని ఎవరితో చెప్పుకుంటుందో తెలియని పరిస్థితి కాబట్టే ఈరోజు బయటకు రావాల్సి వచ్చింది. ఆడదంటే ఇంట్లోనో కార్ గ్యారేజ్లోనో ఉండటం కాదు, రాకెట్లోకి కూడా వెళ్ళింది. ఏ విధంగా స్పేస్లోకి వెళ్ళిందో మనం కళ్ళారా చూసాం. అలాంటి మహిళ ఇలాంటి అఘాయిత్యాలకి అరాచకాలకి బలైపోతామని భయపడి లోపల దాక్కోవాల్సిన అవసరం లేదు. చట్టాలు మనకి అన్ని రకాల రక్షణ కల్పించే విధంగా మరి అవి తయారు చేయబడ్డాయి. కాబట్టి వాటిని మనం తలుపు తట్టినప్పుడు ఖచ్చితంగా న్యాయస్థానాలు మనకి న్యాయం చేస్తాయన్న నమ్మకం నాకు ఉంది. మీరు కూడా ఆ నమ్మకంతో ముందుకు రావాలనే ఈరోజు ఈ న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంత దురదృష్టకరం అంటే ఒక ముఖ్యమంత్రి కానీ ఒక పోలీస్ అఫీషియల్ బాస్ డీజీపీ లాంటి వాళ్ళు ఒక ఏరియాలో ఉన్నారు అంటే ఆ చుట్టుపక్కల ఎంత ప్రశాంతమైన ఒక వాతావరణం ఉండాలి, అందరూ కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ధైర్యంగా బ్రతకగలము అన్న నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళా ఎమ్మెల్యేని చూస్తేనే నాకు కంపరం వస్తుంది, ఆవిడ నా కళ్ళ ముందు కనిపించకూడదు, ఆవిడ చూడలేకపోతున్నాను అన్నాడు అంటే నన్ను చంపేద్దామని అన్న డిసైడ్ అయ్యారా? ఆ చంపేట క్రమంలోనే ఆ రోజు అరెస్ట్ కూడా చేయకుండా నన్ను అక్రమంగా నిర్బంధించి కారులో నన్ను, పోలీసు వెహికల్ కూడా కాదు అది, ఒక ప్రైవేట్ వెహికల్లో పోలీసులు అందరూ దాంట్లో కూర్చొని నన్ను కిడ్నాప్ చేశారు. ఆయన ఎన్కౌంటర్ చేద్దామన్నా లేకపోతే ఏం చేద్దామన్న ఆలోచనలో ఉన్నారా అనేది నిన్న ఆయన ప్రెస్ మీట్తో మాకు కొంచెం అనుమానం పెరిగింది. దానికి ఆయనే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ప్రత్యేకంగా మీ మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
అంటే ఒక విషయం మేడం, ఇందాక మీరు చెప్పారు.
చెప్తున్నారు తప్ప ఎక్కడా కూడా సీఎంకి వ్యతిరేకంగా మీరు ఈ అన్యాయం చేస్తున్నారు మహిళలకి, ఇది కరెక్ట్ కాదని ప్రశ్నించలేని వాళ్ళు ఆడలేక మధ్యల మీద పడి ఏడ్చినట్టు అక్కడ మాట్లాడలేని వాళ్ళు నా మీద మాట్లాడుతున్నారు. అక్కడ TDP లో ఉన్నప్పుడైనా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడైనా ఎప్పుడైనా కూడా మహిళలకి నేను సపోర్టివ్గా ఉన్నాను, మహిళా సమస్యల మీద పోరాడాను. దానికి ఒక్క ఉదాహరణ చెప్పగలను. ఎన్టీ రామారావు గారు మహిళా మనల్ని కాపాడాలని మద్యపాన నిషేధం పెడితే ఆ మద్యపాన నిషేధాన్ని ఎత్తేసి మరి ఏ విధంగా వీధికి వీధి టార్గెట్లు పెట్టి ఆడవాళ్ళ జీవితాలతో చంద్రబాబు నాయుడు చెలగాటమాడుతున్న పార్టీలో ఉండి కూడా నేను మద్యపానం మీద ఏ విధంగా పోరాటం చేశాను, మహిళలకి న్యాయం చేయడానికి అనేది మీరు ఆలోచించాలి. అలాగే ఈరోజు కూడా రిషితేశ్వరి ఇష్యూలో నేను నాగార్జున యూనివర్సిటీకి వచ్చి పోరాడేంత వరకు కనీసం వాళ్ళ అమ్మా నాన్నకి సీఎం గారి అపాయింట్మెంట్ కానీ మంత్రి గారి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు అంటే మీరు ఆలోచించుకోవాలి. అలాగే మేం పోరాడేంత వరకు జానీ మూన్ గారిని పిలిచి సెటిల్మెంట్ చేసుకునే పరిస్థితి లేదు. అంటే వాళ్ళు వాళ్ళ పార్టీలో ఉంది కాబట్టి సెటిల్ చేసుకున్నారు. వనజాక్షి విషయంలో మేము అంత పోరాడితే ఆమె అఫీషియల్ కాబట్టి మొత్తం ఆవిడ లైఫ్ని బెదిరించి ఆవిడ ఏ విధంగా మరి సరెండర్ చేసుకున్నారో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇంట్లో సెటిల్మెంట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. మీడియాకు ముందుకు వచ్చి నా ప్రాణానికి హాని, నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు, నన్ను ఇలా ఇసుకలేసి కొట్టారు.